హాయ్ అండి, welcome to Maguva Saree Collections. కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఈ వీడియోలో వచ్చేసి మీకు డైలీ వేర్ జార్జెట్ శారీస్ ఉన్నాయి అండ్ డోలా సిల్క్ శారీస్ ఉన్నాయి, ప్యూర్ విస్కోస్ జార్జెట్ శారీస్ కూడా ఉన్నాయండి. త్రీ వెరైటీస్ చూద్దాం. ఇది వచ్చేసి ఫస్ట్ వన్, మీకు హై క్వాలిటీ జార్జెట్లోనే వస్తుంది. మంచి బ్రాండెడ్ మెటీరియల్. ఫోర్ సిక్స్టీ అండి each saree price, free shipping all over India, ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగే. ఫోర్ సిక్స్టీ ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. ఇది వైట్ కలర్, ప్యూర్ వైట్ అండి. ప్యూర్ వైట్ బేస్ పై మనకి బ్రింజాల్ కలర్ కాంబినేషన్లో వచ్చేసింది. బ్రింజాల్ అండ్ పర్పుల్ మిక్స్డ్ టైప్లో ఉంటుంది. మంచి ప్రింట్ అనేది ఇచ్చేసారు. లైక్ మనకి leafy style printing, like lines ప్యాటర్న్లో లీఫీ స్టైల్ ప్రింటింగ్ అనేది ఇచ్చేసారు. బోత్ సైడ్స్ ఇలా బార్డర్స్ వస్తాయండి. ఎక్సలెంట్గా ఉన్నాయి. ఆఫీస్ వేర్కి చాలా చాలా బాగుంటాయి. మీకు డైలీ వేర్కి, ఆఫీస్ వేర్కి చాలా బాగుంటాయండి. అండ్ జర్నీ పర్పస్లో కూడా మంచి కంఫర్ట్ మెటీరియల్, చాలా బాగుంటుంది. నచ్చినట్లయితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ చేసేసుకోండి. And cash on delivery option లేదు, ఆన్లైన్ పేమెంటే చేయాల్సి ఉంటుంది. ముందు పేమెంట్ చేశాకే శారీ డిస్పాచ్ అవుతుంది. ఇది బ్లౌజ్ పార్ట్. మెటీరియల్ అయితే చాలా సాఫ్ట్గా ఉంటుంది, లైట్ వెయిట్లో వచ్చేస్తుంది. ఇది పళ్ళు అండి. పళ్ళు వచ్చేసి ఈ టైప్లో ఇచ్చేసారు. Four sixty free shipping. And next colour combination same మీకు వైట్ కలర్పై ప్రింటింగ్ అనేది రాయల్ బ్లూ షేడ్లో వచ్చేసింది. రాయల్ బ్లూ కలర్ కాంబినేషన్లో వచ్చేసింది. ప్రింటింగ్ ఈ టైప్లో వచ్చేసింది. లైట్ వెయిట్లో వచ్చేస్తుంది. Soft georgette material, heavy quality georgette అండి. చాలా చాలా బాగుంటుంది. కలర్ కాంబినేషన్ కూడా ఎక్సలెంట్గా ఇచ్చేసారు. వైట్ పై రాయల్ బ్లూ అంటే ఎక్సలెంట్ కాంబినేషన్ అండి. ఈ బ్లౌజ్ చూడండి ఇలా వస్తుంది. అండ్ పళ్ళు part four sixty all over India ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగే. అండ్ నెక్స్ట్ వన్, ఇది వచ్చేసి మనకి బిగ్ సైజ్లో ఫ్లోరల్ ప్రింట్ అనేది వచ్చేసింది. మీకు లాంగ్ ఫ్రాక్స్ డిజైన్ చేసుకొని కూడా చాలా బాగుంటుంది. అండ్ ఫోటోషూట్ పర్పస్ కూడా ఎక్సలెంట్గా ఉంటాయండి ఈ శారీస్. లైక్ మనకి డార్క్ గ్రేప్ వైన్ కలర్ కాంబినేషన్లో వచ్చేసింది. ఫ్లోరల్ ప్రింట్ వచ్చేసి light baby pink shade and dark pink shade కాంబినేషన్లో ఫ్లోరల్ ప్రింట్ ఇచ్చేసారు. మంచి కలర్ కాంబినేషన్, వితౌట్ బోర్డర్స్తో వచ్చేసిన beautiful daily wear georgette sarees. Four sixty అండి సింగిల్ శారీ ప్రైస్, ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అండ్ పళ్ళు అండి. పళ్ళు ఈ టైప్లో ఇచ్చేసారు. This is pallu part. And next colour combination Dark navy blue shade అండి. డార్క్ నేవీ బ్లూ షేడ్కి లైక్ మనకి కాపర్ సల్ఫేట్ బ్లూ ఉంటుంది కదా, ఆ కలర్ కాంబినేషన్లో ఫ్లోరల్ ప్రింట్ అనేది హైలైట్ చేశారు. వితౌట్ బార్డర్స్తో వచ్చేసిన daily wear branded georgette sarees only four sixty free షిప్పింగ్లో వచ్చేస్తుంది. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగే. నచ్చినట్లయితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ చేసేసుకోండి. ఇది బ్లౌజ్ అండి. This is pallu part. And next colour combination dark maroon shade. Dark maroon షేడ్కి like మనకి ఆరెంజ్ ఎల్లోలో మంచి కలర్ కాంబినేషన్లో ఫ్లోరల్ ప్రింట్ వచ్చింది. ఈ టైప్ ఫ్లోరల్ ప్రింట్ వచ్చేసి ఈ టైప్లో ఇచ్చేసారు. డార్క్ మెరూన్ షేడ్కి ఆరెంజ్ ఎల్లోలో వచ్చేసిన బ్యూటిఫుల్ ప్రింటింగ్ అండి. ఈ టైప్లో వచ్చేసింది. Light weight soft georgette sarees four sixty free షిప్పింగ్లో వచ్చేస్తుంది. నచ్చినట్లయితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ చేసేసుకోండి. ఇది వచ్చేసి అండ్ బ్లౌజ్, పళ్ళు. Next colour combination dark green shade అండి. బాటిల్ గ్రీన్, డార్క్ బాటిల్ గ్రీన్కి లైక్ మనకి పిస్తా green and dark green colour కాంబినేషన్లో మంచి ఫ్లోరల్ ప్రింట్ అనేది హైలైట్ చేశారు. చాలా చాలా బాగుందండి ప్రింటింగ్ అయితే. ఫోటోషూట్ పర్పస్ కూడా ఎక్సలెంట్గా ఉంటాయి. నచ్చినట్లయితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ చేసేసుకోండి. ఇది బ్లౌజ్ అండి అండ్ పళ్ళు పార్ట్. ఇది పళ్ళు. ఈ ఫ్లోరల్ ప్రింట్లో సింగిల్ కలర్ ఉంది. ఇది వచ్చేసి డార్క్ కలర్ వచ్చేసి ఇది maroon and jamun mixed shade టైప్లో ఉంటుందండి. మంచి కలర్ కాంబినేషన్. ప్రింటింగ్ వచ్చేసి లైక్ మనకి ఆనియన్ పింక్ షేడ్ టైప్లో కనబడుతుంది. కలర్ కాంబినేషన్ అయితే ఎక్సలెంట్గా ఉంది. ఆల్మోస్ట్ మీకు వీడియోలో అయితే సేమ్ కలర్ కనబడుతుంది, ఇలానే వస్తుంది. మంచి ఫ్లోరల్ ప్రింట్ శారీ వితౌట్ బార్డర్స్తో వచ్చేసింది. ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్లో ఇచ్చేసారు. అండ్ పళ్ళు పార్ట్, పళ్ళు వచ్చేసి ఈ type. Light weight soft georgette sarees four hundred four four sixty free shipping. Four హండ్రెడ్వి కూడా ఉంటాయండి మా దగ్గర. ఇది ఫోర్ సిక్స్టీ వేరే బ్రాండ్వి తీసుకొచ్చాం ఫస్ట్ టైం. ఇది దీనికి ప్రైస్ అనేది వేరియేషన్ ఉంది. Four hundred sarees regular sarees మీకు ఛానల్లో చాలా శారీస్ ఉన్నాయి. రెగ్యులర్ మీకు డైలీ వేర్ శారీస్ అవి కూడా మంచి క్వాలిటీలో వచ్చేస్తాయండి. వీడియోస్ చెక్ చేయండి ఒకసారి. And next colour, next model అండి. ఇది డోలా సిల్క్లో వచ్చేసింది. మంచి డోలా సిల్క్ మెటీరియల్, సాఫ్ట్గా ఉంటుంది మెటీరియల్, రఫ్ ఉండదు, చాలా సాఫ్ట్గా ఉంటుంది. మీకు ఎవరికైనా పెట్టుబడి పర్పస్లో కానీ అండ్ చిన్న చిన్న పార్టీస్కి, అకేషన్స్కి యూజ్ చేయడానికి కానీ, రిటర్న్ గిఫ్ట్ పర్పస్లో కానీ చాలా బాగుంటాయి. చాలా మంచి క్వాలిటీ శారీస్ అండి. ఈ టైప్లో వచ్చేసింది. కలర్ కాంబినేషన్ అయితే లైక్ మనకి ఐస్ బ్లూ షేడ్ ఉంటుంది కదా, యాష్ కలర్ కంటే బ్లూ మిక్స్ టైప్లో అలా ఉంటుంది కలర్ కాంబినేషన్. చాలా చాలా బాగుంది. బాందిని అండ్ ఫ్లోరల్ ప్రింట్ అనేది హైలైట్ చేశారు. ఈ టైప్లోనే వస్తుంది. అండ్ బార్డర్స్ అండి, ఇది షోల్డర్ బార్డర్, మంచి జరీ వీవింగ్ షోల్డర్ బార్డర్. అండ్ కింది సైడ్ బార్డర్ వచ్చేసి ఈ టైప్ సేమ్ ప్యాటర్న్, బట్ సైజెస్లో డిఫరెన్స్ ఉంటుంది. కింది సైడ్ కొంచెం పెద్దగా ఇచ్చారు. అండ్ స్మాల్ సైజ్ వీవింగ్ బార్డర్స్ ఏనండి. మంచి బార్డర్స్ అనేది వచ్చేసాయి. చాలా క్యూట్గా ఉంది, చాలా చాలా బాగుంది. మీకు నచ్చినట్లయితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ చేసేసుకోండి. ఇది వచ్చేసి పళ్ళు part and sari look. This is pallu and blouse అండి. సేమ్ కలర్ కాంబినేషన్లోనే ఇలా లైక్ మనకి బాందిని స్టైల్ టైప్లో ప్రింటింగ్ అనేది హైలైట్ చేశారు. పళ్ళు కానీ మనకి శారీ ప్యాటర్న్ కానీ ఎక్సలెంట్గా ఉంది. అండ్ ప్రైస్ కూడా very reasonable, only five ninety nine free shipping. Five ninety nine free షిప్పింగ్లో వచ్చేస్తుంది. ఇది వచ్చేసి వాట్సాప్ నెంబర్ అండి, seven five six nine four eight seven six nine zero. ఈ నెంబర్కి మీకు గూగుల్ పే, ఫోన్పే ఉంటుంది. క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు, ఆన్లైన్ పేమెంటే చేయాలి. ముందు పేమెంట్ చేశాకే శారీ డిస్పాచ్ అవుతుంది. డిటీడీసీ ఉంటే డిటీడీసీ ద్వారా సెండ్ చేస్తాం, లేదు అంటే పోస్ట్ ద్వారా సెండ్ చేస్తామండి. పోస్ట్ ద్వారా అయితే కొంచెం లేట్గా మీకు రీచ్ అవుతుంది. ఓకే అనుకున్న వాళ్ళే పోస్ట్ ద్వారా ఆర్డర్ చేసుకోండి. ఇది వచ్చేసి మనకి పింక్ అండ్ జామున్ మిక్స్ టైప్లో ఉంటుంది. కొంచెం డిఫరెంట్ షేడ్స్ అండి ఇవి. చాలా చాలా బాగున్నాయి కలర్ కాంబినేషన్స్ అయితే. సీత జడ పువ్వు ఉంటుంది కదా, ఆ కలర్కి ఇంకా డార్క్ కలర్ కాంబినేషన్, చాలా డార్క్గా ఉంటుంది. మంచి కలర్స్ ఆల్మోస్ట్ మీకు.